ఇబ్రహీంపట్నం రింగుకూడలిలోని ఓ పండ్ల దుకాణం వద్ద 120 రూపాయలతో యాపిల్ పండ్లు కొనుగోలు చేసిన ఓ యువకుడు అక్కడున్న స్కానర్తో తన మొబైల్ నుంచి నగదును పంపినట్టు దుకాణదారుడికి చూపాడు. సాయంత్రానికి పండ్ల దుకాణ యజమాని ఫోన్ చూసుకోగా 120 రూపాయలు వచ్చినట్టు కనిపించలేదు. ఎంతసేపు ఆలోచించినా నగదు ఎందుకు రాలేదో అర్థం కాక అయోమయానికి గురయ్యాడు. అలాగే కొండపల్లిలోని ఓ పచారీ దుకాణం వద్దకు వెళ్లిన ఓ యువకుడు 400 రూపాయలకు సరుకులు కొనుగోలు చేశాడు. తన చరవాణి నుంచి అక్కడ ఉన్న స్కానర్కు ఆ నగదును పంపినట్లు తన ఫోన్లో దుకాణ యజమానికి చూపాడు. ఆ సమయంలో స్కానర్ వాయిస్ నోటిఫికేషన్ మెషిన్ మోగలేదు. తర్వాత వస్తుందిలే అని వదిలేశాడు. అనుమానం వచ్చి అదే రోజు రాత్రి తిరిగి తన ఫోన్పే ఖాతాను చెక్ చేసుకోగా యువకుడు పంపిన 400 రూపాయలు రాలేదు. దీంతో మోసపోయానని గ్రహించి లబోదిబోమన్నాడు. సైబర్ నేరాల్లో ఒకచోట లక్షలు, మరోచోట వేలు మోసపోయారని మనం నిత్యం వింటూనే ఉంటాం. అయితే మోసగాళ్ల ఆగడాలు లక్షల్లోనే ఉంటాయనుకుంటే పొరపాటే. చివరకు చిల్లర రూపాయల వద్ద కూడా వీరి జిమ్మిక్కులకు అంతు లేకుండా పోయింది. పండ్ల దుకాణాలు, టిఫిన్ కొట్లు, రద్దీగా ఉండే చిల్లర దుకాణాలు ఈ మాయగాళ్లకు వేదికలయ్యాయి. కొంత మొత్తంలో కొనుగోలు చేస్తూ దుకాణదారుడు బిజీగా ఉన్న సమయంలో స్కానర్ ద్వారా పంపామని చెప్పి తన ఫోన్లో ఉంచిన నకిలీ యాప్ ద్వారా వాటిని చూపి అక్కడి నుంచి జారుకుంటున్నారు. ఇటువంటి మోసాలు పురపాలికలో కొన్ని రోజులుగా సాగుతున్నాయి. దుకాణదారులు విరివిగా వాడే నగదు బదిలీ చేసే నకిలీ యాప్లు విపరీతంగా వచ్చాయి. వీటి సాయంతో చెలరేగిన మోసగాళ్లు ఆకతాయిలు తమ విన్యాసాలను చూపిస్తూ చిరు వ్యాపారులను మోసం చేస్తున్నారు. వ్యాపారి వద్ద ఉన్న స్కానర్కు ఫోన్ స్కానర్తో నగదు పంపిన తర్వాత కొనుగోలుదారుడి ఫోన్లో టిక్ మార్కు కనిపిస్తుంది. అదే సమయంలో దుకాణదారుడి వద్ద ఉన్న వాయిస్ నోటిఫికేషన్ మెషిన్ నగదు బదిలీ అయినట్లు వాయిస్ మెసేజ్ వినిపిస్తుంది. అలా జరిగితే నగదు బదిలీ అయినట్లు నిర్ధారణ అవుతుంది. కొందరు మోసగాళ్లు తమ వద్ద ఉన్న నకిలీ యాప్లతో రద్దీగా ఉన్న దుకాణాల వద్దకు వచ్చి సరుకులు కొనుగోలు చేసి నగదు పంపినట్లుగా టిక్ మార్కులు చూపిస్తున్నారు. దుకాణదారుడు రాలేదని ప్రశ్నిస్తే రాలేదా అని అప్పుడు నగదు పంపిస్తున్నారు. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా శబ్దం తర్వాత వినిపిస్తుందిలే అనుకున్నా మోసపోయినట్లేనని దుకాణదారులు అప్రమత్తంగా ఉండాలని సైబర్ క్రైమ్ సిఐ గుణరాం సూచించారు.